Welcome to TechChaitu. ఆంధ్రప్రదేశ్లో ఉన్న Vijayawada ని కర్ణాటకలో ఉన్న Bengaluru ని కలుపుతూ ఓవర్ నైట్ Express రైలుని వేస్తే బాగుంటుంది అని ట్విట్టర్లో ఎలియాస్ ఎక్స్లో Vijayawada మరియు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అప్డేట్స్ పోస్ట్ చేసే ఒక పర్సన్ ఒక టైం టేబుల్ని కూడా తయారు చేశాడు. అంటే తను పర్సనల్గా చేశాడు, దీనికి రైల్వేస్ వాళ్ళతో ఎటువంటి సంబంధం లేదు. సో ఇది అన్అఫీషియల్ టైం టేబుల్, తను పర్సనల్గా క్రియేట్ చేశాడు. అంటే ఒక ఓవర్ నైట్ Express రైలు వేసి ఈ టైం టేబుల్లో నడిపితే బాగుంటుంది అని. సో ఆ టైం టేబుల్ని, ఆ ఓవర్ నైట్ ఎక్స్ప్రెస్కి సంబంధించిన ఇతర వివరాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో తను ట్విట్టర్ ఎలియాస్ ఎక్స్లో పోస్ట్ చేశాడు అని చెప్పాను కదా. సో మీలో చాలామందికి ఎక్స్ అకౌంట్ ఉండకపోవచ్చు, ఒకవేళ లేకపోతే క్రియేట్ చేసుకోండి. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ ఏమి జరిగినా ముందుగా ఆ విషయం తెలిసేది ఎక్స్లోనే, ఎలియాస్ ట్విట్టర్లోనే. సో మీరు ట్విట్టర్లో ఉంటే ప్రపంచంలో ఏ మూలన ఏం జరిగినా మీకు త్వరగా తెలుస్తుంది. అంటే కంపేర్ టు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వీటన్నిటికంటే ముందుగా ట్విట్టర్లోనే ఆ విషయము తెలుస్తుంది. సో ట్విట్టర్ మీరు ఒకవేళ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే, ఒకవేళ లేకపోతే క్రియేట్ చేసుకోండి. సో అదే సందర్భంలో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన టెక్ చైతుని కూడా ఫాలో అవ్వండి. సో మన account name TechChaitu, so user name వచ్చేసి ఇది TechChaitu. సో ఒక, ఒక you extra ఉంటుంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి. సో నా అకౌంటే కాదు, ఇంకా చాలా అకౌంట్స్ ఉన్నాయి ట్విట్టర్లో. సో రైల్వేస్కి సంబంధించిన అప్డేట్సే కాదు, మీరు ఏ విషయానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా తెలియజేయడానికి చాలా అకౌంట్స్ ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా ఫాలో అవ్వచ్చు, మీకు త్వరగా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. సో ట్విట్టర్లో ఎలియాస్ ఎక్స్లో ఉండటం చాలా మంచిది. ఇంకా ఈ రైలు వివరాల్లోకి వస్తే, సో ఈ అకౌంటే పోస్ట్ చేసింది. ఈ అకౌంట్ పేరు వచ్చేసి greater Vijayawada updates, user name వచ్చేసి గ్రే గ్రేటర్ బెజవాడ. సో ఈ పర్సన్ పోస్ట్ చేశాడు. అంటే ఈ Vijayawada Bengaluru మధ్య over night super fast express రైల్ని ప్రారంభిస్తే బాగుంటుంది అని తను పర్సనల్గా పోస్ట్ చేశాడు. అంటే అందరికీ తెలియాలని, సో తెలుసుకొని ఎవరైనా కుదిరిన వాళ్ళు ఎంపీస్ ద్వారా లేదా రైల్వేస్ అఫీషియల్స్కి చేరవేయటము, సో అలా అంటే ఒక రిక్వెస్ట్ని సోషల్ మీడియాలో పెట్టాడు. ఆ ట్రైన్కి పేరు కూడా Kanakadurga super fast express rail అని పెడితే బాగుంటుంది అని పెట్టాడు. సో ఈ ట్రైన్ వల్ల స్టూడెంట్స్కి, ఎంప్లాయీస్కి ఉపయోగపడుతుంది అని కూడా మెన్షన్ చేశారు. సో ప్రెసెంట్ మనకి Vijayawada నుండి Bengaluru వెళ్ళాలి అంటే డెడికేటెడ్ ట్రైన్ ఏమీ లేదు, పైనుంచి వచ్చే రైళ్ళపైనే ఆధారపడాలి. ఆ పైనుంచి వచ్చే వాటిలో కూడా కొండవీడు, ఇంకోటి శేషాద్రి Express, ఈ రెండు రైళ్లు మాత్రము మన దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధిలో ఆంధ్రప్రదేశ్లోనే ప్రారంభమవుతాయి. సో దానివల్ల కొంత సౌకర్యవంతంగా ఉంటుంది ఈ రెండు రైళ్లలో ప్రయాణించడానికి. టికెట్లు కూడా దొరుకుతాయి, అంటే ముందుగా బుక్ చేసుకుంటే దొరకటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఈ రెండు రైళ్లు కాకపోతే ఇంకా ఇంకా ఇతర స్టేట్స్లో ప్రారంభమై వచ్చే రైళ్లపైనే డిపెండ్ అవ్వాలి. అప్పుడప్పుడు మాత్రం విశాఖపట్నం బెంగళూరు మధ్య స్పెషల్ ట్రైన్స్ని నడుపుతుంటారు. ఇంకా ఇవి కాకపోతే ఇంకా పైనుంచి వచ్చే ట్రైన్స్, ఇక పైనుంచి వచ్చే రైళ్లలో అంటే ప్రశాంత్ Express, ఇంకా ఈ హౌరా, Bengaluru Bengaluru Express ఉన్నాయి. ఇంకా అవి కాకుండా ఇంకా మన వీక్లీ, ట్రై వీక్లీ అలా చాలా ఉన్నాయి. ఇటు గౌహతి వెళ్ళేవి అలా చాలా ఉన్నాయి. కానీ వాటిలో టికెట్ దొరకడం అనేది చాలా కష్టం. ఒకవేళ దొరికినా కూడా స్లీపర్ కోచెస్లో ప్రయాణించాలంటే నరకమే. మీకు బెర్త్ ఉన్నా కూడా అంత కంఫర్టబుల్గా జర్నీ చేయలేరు ఆ పైనుంచి వచ్చే రైళ్ళలో అయితే. ఇంకా ఏసీలో అయితే కొంచెం పర్లేదు, కానీ టికెట్ దొరకడం చాలా చాలా కష్టం. ఎందుకంటే మనకి కోటా కూడా చాలా తక్కువ ఉంటుంది మనకంటే ఇప్పుడు మన స్టేట్లో ఆ రైళ్ళు ఆగే రైల్వే స్టేషన్స్కి. సో టికెట్ దొరకడం చాలా కష్టం. దొరికినా స్లీపర్లు అయితే కంఫర్టబుల్గా ఉండదు. ఇంకా ఏసీలో అయితే పర్లేదు, ఓకే. ఇంకా జనరల్ అయితే అసలు ఎక్కడానికి కూడా ఖాళీ ఉండదు. సో అది కేవలం ఈ హాలిడేస్, ఈ ఫెస్టివల్స్ టైంలోనే కాదు, ప్రతిరోజు అదే పరిస్థితి. సో ఇప్పుడు ప్రశాంత్ ఎక్స్ప్రెస్ ప్రతిరోజు నడుస్తుంది. సో ఆ ట్రైన్లో ఎప్పుడైనా స్లీపర్లో ప్రయాణించాలంటే చాలా చాలా కష్టము. వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా చాలా కష్టం. సో అందుకని మన తెలుగు వాళ్ళకి ఒక డెడికేటెడ్ రైలు ఉంటే బాగుంటుందని ఎప్పుడో నుండి డిమాండ్ ఉంది. అటు వైజాగ్ నుండి డిమాండ్ ఉంది, ఇటు Vijayawada నుండి ఉంది. గతంలో ప్రశాంత్ ఎక్స్ప్రెస్ వైజాగ్ నుండి నడిచేది, కానీ అది ఇప్పుడు భువనేశ్వర్ నుండి నడుస్తుంది. సో డిమాండ్ అయితే ఎప్పుడూ ఉంది, Vijayawada నుండి కానివ్వండి, అటు విశాఖపట్నం నుండి కానివ్వండి. ఈ వందే భారత్ రైళ్ళను ప్రారంభిస్తున్న సమయంలో కూడా Vijayawada నుండి బెంగళూరుకి వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని కూడా వేస్తే బాగుంటుంది అని చాలామంది అన్నారు. దాని గురించి కూడా డిస్కషన్స్ జరిగినాయి, కానీ అదేమి మెటీరియలైజ్ అవ్వలేదు. కానీ వేస్తే బాగుంటుందని డిస్కషన్స్ జరిగినాయి. ఇంకా గత సంవత్సరం కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు కూడా మళ్ళీ Vijayawada నుండి బెంగళూరుకి కానివ్వండి, లేదా గుంటూరు నుంచి బెంగళూరుకి, లేదా విశాఖపట్నం నుండి బెంగళూరుకి ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభించాలి అని కొత్తగా ఎన్నికైన ఎంపీల్ని ఈ రైల్ యూజర్స్ కానివ్వండి, ఇంకా ఈ పాసింజర్స్ ఫోరమ్స్ వీళ్ళందరూ రిక్వెస్ట్ చేశారు. వాళ్ళు కూడా రైల్వే డిపార్ట్మెంట్స్కి రిక్వెస్ట్లను పంపించారు. ఇటు గుంటూరు నుండి ప్రారంభమవుతుంది అన్నారు. ఇంకా విశాఖపట్నం నుండి కూడా ప్రారంభించడానికి చూస్తున్నారని ఎవరో ఆర్టీఏ ద్వారా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఆన్సర్ చేశారు. సో ఇప్పుడు ఇంకా ఈ Vijayawada నుండి బెంగళూరుకి వేస్తే బాగుంటుంది అని ఇప్పుడు ఈ పర్సన్ పెట్టిన ఆ టైం టేబుల్ని చూద్దాం. అంటే తను పర్సనల్గా పెట్టిన టైం టేబుల్. సో దీనికి రైల్వేస్ వాళ్ళతో ఎటువంటి అఫిలియేషన్ లేదు. సో రైల్వేస్ వాళ్ళ నుండి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు, వాళ్ళు Vijayawada నుండి బెంగళూరుకి ట్రైన్ ప్రారంభిస్తున్నాము అని. సో తను పర్సనల్గా క్రియేట్ చేశాడు. సో ఇలా చేస్తే బాగుంటుంది, స్టూడెంట్స్కి, ఎంప్లాయీస్కి అందరికీ ఉపయోగపడుతుందని. గతంలో అంటే కోవిడ్కి ముందైతే బెంగళూరు కంటోన్మెంట్ Vijayawada మధ్య ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్, ఎక్స్ప్రెస్ కాదు పాసింజర్ ట్రైన్ తిరుగుతూ ఉండేది. సో దానివల్ల చాలా మందికి ఉపయోగకరంగా ఉండేది. అంటే middle class, lower middle class వాళ్ళకి కానివ్వండి, అంటే ఆ ట్రైన్ ఎక్కువ టైం తీసుకునేది పాసింజర్ రైలు అవటం వల్ల. కానీ చాలా స్టేషన్స్లో ఆగేది, అది వయా నంద్యాల ఇటు అనంతపూర్ మీదుగా వెళ్ళేది. సో చాలా మందికి బాగా ఉపయోగపడేది ఆ ట్రైన్. కానీ కోవిడ్ టైంలో రద్దు చేశారు, తర్వాత రీస్టోర్ చేయాలి, చేయలేదు. కానీ దాన్నైనా రీస్టోర్ చేస్తే బాగుంటుంది, ఎక్స్ప్రెస్ ట్రైన్గా అయినా రీస్టోర్ చేస్తే బాగుంటుంది అని కూడా అంటున్నారు. ఇంకా ఈ టైం టేబుల్లోకి వెళ్తే సో తను కోచెస్ ఒక వివరాలు కూడా మెన్షన్ చేశాడు. అంటే తను పర్సనల్గా ఒక ఫస్ట్ ఏసీ, రెండు సెకండ్ ఏసీ, ఐదు థర్డ్ ఏసీ, పది స్లీపర్, రెండు జనరల్. సో Vijayawada లో నైట్ అంటే ఈవినింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి బయలుదేరితే బాగుంటుంది. బెంగళూరు వచ్చేసి నెక్స్ట్ డే సిక్స్ థర్టీ, అంటే దాదాపు ట్వెల్వ్ అవర్స్ జర్నీ ఉంటుంది. సో అంటే ఇక నైట్ ఎక్కితే అంటే సిక్స్కి ఎక్కితే నెక్స్ట్ డే సిక్స్కి దిగుతారు. సో అప్పుడు ఎవరైనా ఆఫీస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు, ఇంకా ఇటు స్కూల్స్, సో వాళ్ళకి ఇబ్బంది ఏం లేకుండా ఉంటుంది. సిక్స్ థర్టీకి బెంగళూరు చేరుకుంటే అక్కడ నుండి వాళ్ళు వెళ్ళాలనుకున్న ప్లేస్ కూడా వెళ్ళిపోవచ్చు ఒక వన్ అవర్ టూ అవర్స్లో. సో అందుకని తను ఈ టైంని సజెస్ట్ చేశాడు. అదేవిధంగా రిటర్న్ టైం కూడా మళ్ళీ సిక్స్ ఫిఫ్టీన్కి బెంగళూరులో ఈ మోక్షగుండ విశ్వేశ్వరయ్య టెర్మినల్ని మెన్షన్ చేశాడు తను బెంగళూరు స్టేషన్ని టు Vijayawadaకి మళ్ళీ మార్నింగ్, అంటే Vijayawadaకి మార్నింగ్కి మళ్ళీ చేరుకునేటట్టు. సో ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎంప్లాయీస్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, వాళ్ళు స్కూల్ మిస్ అవ్వరు. సో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉపయోగకరంగా ఉంటుంది, అంటే వాళ్ళకి డే అనేది వేస్ట్ అవ్వదు. ఇప్పుడు ప్రశాంతి కొండవీడు రైళ్ళకి అనుకోండి హాఫ్ డే అనేది వేస్ట్ అయిపోతుంది. సో ఇది టైం టేబుల్ ప్రకారం అయితే ఆ డే అనేది వేస్ట్ అవ్వదు. సో ఇంకా తన స్టాప్స్ కూడా మెన్షన్ చేశాడు. కృష్ణరాజపురం, బంగారుపేట, కుప్పం, జోలర్పేట, కాట్పాడి, చిత్తూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, గూడూరు, నెల్లూరు, కావలి, ఒంగోలు, బాపట్ల, తెనాలి అని. సో అంటే వయా తిరుపతి మెన్షన్ చేశాడు. మనకి వయా తిరుపతి కాకుండా వయా అరక్కోణం మీద కూడా వెళ్ళిపోవచ్చు, అంటే వయా రేణిగుంట అరక్కోణం మీద తిరుపతి వెళ్ళకుండా. సో దానివల్ల కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది, కానీ తిరుపతి మిస్ అవుతుంది, మనకి చిత్తూరు కూడా మిస్ అవుతుంది ఆ కేసులో. సో అంటే అలా అయినా నడపొచ్చు. సో అసలు ట్రైన్ వేస్తే చాలు, ఇక ఎటు నడిపినా పెద్ద అది పెద్ద విషయం కాదు. ముందు ట్రైన్ వేస్తేనే అది మహాభాగ్యం అని అనుకునే పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. సో కానీ తను తయారు చేసిన టైం టేబుల్ అయితే చాలా బాగుంది. అంటే ఇలా సిక్స్కి బయలుదేరి నెక్స్ట్ డే సిక్స్కి దిగటము. ఇప్పుడు ప్రశాంతి తీసుకోండి, అది Vijayawadaలో అరౌండ్ సెవెన్ థర్టీ సెవెన్కి ఉంటుంది అనుకుంటా, అది బెంగళూరు వెళ్ళేసరికి లెవెన్ అలా అవుతుంది. సో లెవెన్కి వెళ్తే half day school school half day full day కూడా పోతుంది, ఆఫీస్కి అయినా కూడా హాఫ్ డే ఖచ్చితంగా పోతుంది. సో కానీ ఇలా అనుకోండి సిక్స్ కల్లా చేరిపోతే సో అటువంటి ఇబ్బంది ఏం లేదు. సో ప్రెసెంట్ ఇప్పుడు సిక్స్ కల్లా Vijayawada Vijayawada నుండి బయలుదేరి మార్నింగ్ సిక్స్ కల్లా బెంగళూరుకి చేరుకోవాలంటే ఇదే ఒక ఈ హౌరా నుండి వచ్చే ఒక ట్రైన్ ఉంది, అది Vijayawadaలో ఈవినింగ్ సిక్స్కి ఉంటుంది, బెంగళూరు ఖచ్చితంగా సిక్స్కి వెళ్ళిపోతుంది, అది సిక్స్ అరౌండ్గా సిక్స్కి వెళ్తుంది. సో అదే ప్రెసెంట్ కన్వీనియంట్ ట్రైన్, కానీ దాంట్లో టికెట్స్ దొరకవు. దొరికినా ఇందాక చెప్పా కదా స్లీపర్ కోచెస్లో అయితే ప్రయాణించలేము. సో కానీ ఇది Vijayawada నుండి బయలుదేరుతుంది కాబట్టి మన టికెట్లు ఈజీగా దొరుకుతాయి. సో స్లీపర్ కోచెస్లో ప్రయాణించినా కూడా పెద్ద ఇబ్బందులు అయితే ఏమీ ఉండవు. సో బాగా ఉంటుంది, కంఫర్టబుల్ జర్నీ అయితే ఉంటుంది. కానీ తను రూపొందించిన టైం టేబుల్ మాత్రం చాలా బాగుంది. సో మీకు అకౌంట్ ఉంటే ట్విట్టర్లో తన్ని ఫాలో అవ్వండి, ఈ ట్వీట్ని రీట్వీట్ చేయండి. సో దానివల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మీకు ఎవరైనా తెలిసిన రైల్వే అఫీషియల్స్ ఉన్నా లేదా పొలిటీషియన్స్ ఉన్నా వాళ్ళకి వాళ్ళని ట్యాగ్ కూడా చేయండి. Thanks for watching. Have a great day.